నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు సరదా కోసం మీ ప్రేయసితో బయటికి వెళ్ళి సినిమాలకు, షికార్లకు, రెస్టారెంట్లకు వెళ్ళి మీ దగ్గర ఉన్న మొత్తం డబ్బును ఖాళీ చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈ రోజు మీరు ఆదా చేస్తేనే రేపొచ్చే మీ అవసరానికి, ఆపదకు ఆదుకుంటాయి. మీ జీవితంలో మీతో వచ్చే వీళ్ళందరూ శాశ్వతమని భ్రమపడకండి. మీ జీవితం కోసం మీరు జాగ్రత్త, భద్రత తీసుకోవడం అవసరం. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీరు కోరుకున్న మంచి విద్యా సంస్థల్లో ప్రవేశం దొరుకుతుంది. మీకు అందిన ఒక సమాచారం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో విరోధం రాకుండా జాగ్రత్తగా మాట్లాడండి. మానసిక ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండండి, లేదంటే అపకీర్తి వస్తుంది. ఇలాంటి సమయంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేరు. వారేం చెప్పినా నమ్మెయ్యకుండా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. పెద్దగా ఏ కారణం లేకుండానే ఇంట్లో వివాదాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త. ప్రతి విషయంలోనూ ఆచితూసి ముందడుగు వెయ్యండి. మీకు తెలియకుండానే పొరపాట్లు దొర్లవచ్చు. ఈ రోజు మీ జీవిత భాగస్వామిని ఎక్కడికైనా తీసుకువెళ్లడం కానీ, లేదంటే సాయంకాలం భోజనం కలిసి చెయ్యడం ద్వారా మీ ఇద్దరి మూడ్లు కూడా ఎంతో ఆహ్లాదకరంగా మారతాయి. రొమాన్స్ తో ఎంతో ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీ మీదున్న ఫిర్యాదులు, కోపతాపాలు చేత్తో తీసి పాడేసినట్టుగా పరారవుతాయి. మీ భాగస్వామి నిలువెచ్చని ప్రేమను ఈ రోజు మీరు చాలా బాగా అనుభూతి చెందుతారు. పదవోన్నతులు, ఆర్థిక లాభం చేకూరే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీ ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పెండింగ్ లో పెట్టిన పనులు పూర్తి చెయ్యడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఈ రాశి వారి పరిహారం: శివ పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు చదవడం కానీ వినడం కానీ చెయ్యడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకాశ నీలం రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.